నిన్నటి ప్రెస్ మీట్లో తెలుగుదేశం వారు శిల్ప కుటుంబం మీద చేసిన విమర్శలకు ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా శిల్పా కుటుంబం ఎన్నో సంవత్సరాల నుంచి నంద్యాల నియోజకవర్గ ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండానే సేవలు అందిస్తున్నారనేది మీకు తెలుసు, ప్రజలకు తెలుసు. కానీ ఏదో విమర్శలు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. వాస్తవంగా ఎంతోమందికి ఉపయోగపడే శిల్పా సహకార్, శిల్పా మహిళా సహకార్, శిల్పా అగ్రి సహకార్ అని మరియు మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఇక్కడ నంద్యాలలో ఎన్నో తాలూకా లెవెల్లో ఏర్పాటు చేసి ప్రజలకు ఉచితంగా మినరల్ వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. అది కూడా లాభసాటి అని అనడానికైతే లేదు కదా, అది ఉచితంగా ప్రజలకు సొంత డబ్బు ఖర్చు పెట్టి ఇవ్వడం జరుగుతుంది. శిల్పా సహకార్లో కూడా 10% కిరాణం సరుకు మీద డిస్కౌంట్ చేస్తూ ఎక్కడా లేని విధంగా నంద్యాలలో ప్రజలకు అందిస్తున్నారు. ఇంతటి సేవ చేస్తున్నటువంటి శిల్పా కుటుంబాన్ని విమర్శలు చేయడం సహేతుకం కాదు. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా నంద్యాల నియోజకవర్గంలో 100కి 70% కుటుంబాలకు శిల్పా కుటుంబం అందిస్తున్నటువంటి సేవలు అందుతున్నాయి. ఒక మినరల్ వాటర్ ప్లాంట్స్ ద్వారా కానీ, శిల్పా సహకార్, మహిళా సహకార్ మరియు అగ్రి సహకార్ ద్వారా. ఎందుకు విమర్శలు చేస్తున్నారో అర్థం కావడం లేదు. అందరూ కూడా ఎందుకు ఈ శిల్పా వాళ్ళు ఇంతమందికి సేవ చేస్తున్నారు, సొంతము నేను ప్రతి నెల ఇంచుమించు 30 లక్షల రూపాయలు ఇంట్లో నుంచి తీసి ఖర్చు పెడుతూ ప్రజలకు సేవ చేస్తున్నారు. దాన్ని గ్రహించి ఎవరే కానీ విమర్శలు చేసే ముందు వీళ్ళు నిజంగా లాభాపేక్ష కోసం చేస్తున్నారా, దీంట్లో వీళ్ళు చేసేది వ్యాపారం అయితే కాదు, సేవ మాత్రమే, ఇది గుర్తించండి. అనవసరంగా వివాదాలు పెంచవలసిన అవసరం లేదు. నంద్యాల ఎంతో శాంతియుతమైన వాతావరణంలో అందరు నాయకులు కూడా తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, ఇంకొక పార్టీ అన్నీ ఎప్పుడు కూడా ఎటువంటి విభేదాలు లేకుండానే ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాం. మీరు కూడా సేవా సంస్థలు స్థాపించండి, సేవలు చేయండి. చేసేవారిని నిరుత్సాహపరచకూడదు. వాళ్ళు ఇంట్లో డబ్బు ఖర్చు పెడుతుంటే లాభాపేక్ష కోసం చేస్తున్నారని చెప్పి విమర్శలు చేస్తున్నారు. ఇది ప్రజలందరికీ, నంద్యాల నియోజక ప్రజలందరికీ తెలుసు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసేటువంటి శిల్పా కుటుంబాన్ని విమర్శించడం అయితే సహేతుకం కాదు. ఖచ్చితంగా మీకు కూడా ఆ విషయం తెలుసు, కానీ ప్రెస్ మీట్లో వచ్చినప్పుడు విమర్శలు చేయాలని చేస్తున్నారు. దయ ఉంచి ఇది వాస్తవికత ఏమిటి అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవలసిందిగా కోరుకుంటున్నాం.